రెండు వందల ముప్పై నుంచి రెండు వందల ముప్పై ఏడు వరకు ప్రశ్నలు సమాధానాలు. ఒక అతడు సుబ్రహ్మణ్య స్వామి వెండి విగ్రహాన్ని, వల్లీ దేవసేనల తామర విగ్రహాన్ని తెచ్చి భగవాన్తో ఇలా అన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము ఒక వెండి విగ్రహం ఒకటిని, వల్లీదేవి దేవసేన దేవి యొక్క మరి రాగి విగ్రహాలు రెండు తెచ్చి భగవాన్తో ఇలా అన్నాడు. భగవాన్, నేను వీటిని పదేళ్లుగా అర్చిస్తున్నాను. దుఃఖాలు తప్ప నాకు ఇంకేమీ ఒరిగింది లేదు. పదేళ్లుగా వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామిని పది సంవత్సరాలుగా నిష్టగా అర్చిస్తున్నాను. దానివల్ల నాకు దుఃఖం తప్ప ఏ ప్రయోజనం రాలేదు. ఇక మరి వీటిని నేను ఏం చేయమంటారు నన్ను అని అడిగాడు. ఇతరులను కూడా అడిగాడు. ఇన్నాళ్ళు చేసిన ఈ విగ్రహాల ఆరాధన వల్ల నాకు ఏ ఫలితం రాలేదు, దుఃఖాలు పోలేదు, ఇక వీటిని నేను ఏం చేసుకోను? ఇతరులను కూడా అడిగాడు. విగ్రహ నిర్మాణంలో వాటికి ఉపయోగించిన లోహంలోని లోపాలే నా కష్టాలకు కారణము అన్నాడు. అవునా అని కూడా అడిగాడు. ఈ విగ్రహాలు తయారు చేసినటువంటి లోహాలు లోహాల్లో లోపం ఉందేమో, అటువంటి లోపాలతో కూడిన విగ్రహాలను ఆరాధన చేయడం వల్ల నా కష్టాలు పోవడం లేదేమో, నిజమేనా అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, వారెవ్వరూ కూడా అర్చన తప్పు అనలేదుగా, నేనే కాదు ఇతరులు కూడా నువ్వు చేసిన అర్చన తప్పు అనలేదుగా అన్నారు. పూజ తప్పన్నారా? భగవంతుడి విగ్రహాన్ని పూజ చేసే తప్పని ఎవరు అనలేదుగా అన్నారు భగవాన్. ఇంకా మళ్ళీ భగవాన్ ఎవరి ప్రశ్నకో బదులుగా మాటలు ఉడిగి నిశ్శబ్దము వెలిసే అవస్థ ఒకటి ఉంటుంది. మాటలు లేకపోతే నిశ్శబ్దమే ప్రకాశిస్తున్నటువంటి ఒక అవస్థ ఉంటుంది అన్నారు భగవాన్. ఎవరి ప్రశ్నకు సమాధానం ఇస్తూ మాటలన్నీ ఆగిపోతే, శబ్దాలన్నీ ఆగిపోతే నిశ్శబ్దమే వెలిసి ఉండే ఒక అవస్థ ఉంది అన్నారు భగవాన్. అప్పుడు పృచ్ఛకులు అట్టిచో ఒకరి తలంపులు మరొకరికి తెలిసేది ఎలాగా? మరి అటువంటి నిశ్శబ్దంలో ఇతరుల తలంపులు ఒకరి తలంపులు ఇంకొకరికి ఎలా తెలుస్తాయి అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఇద్దరు ఉంటే కదా ఆ ప్రశ్న. ఆ మౌనంలో ఇద్దరు ఎక్కడున్నారు? ఆ నిశ్శబ్దంలో ఇద్దరు ఉంటే కదా ఆ ప్రశ్న అన్నారు. అప్పుడు ఆయన, అయితే శాంతి నాకు ఎలా ప్రాప్తిస్తుంది? రెండోది ఉంటే శాంతి ఉంటుందా?
ఉండదు.
ఎలా ప్రాప్తిస్తుంది అంటే భగవాన్ అన్నారు, శాంతియే సహజ స్థితి.
లోపల ప్రకాశిస్తున్న శాంతిని అడ్డగించేది మనస్సు.
ఆ,
శాంతిని మనసు తలంపుల రూపంలో అడ్డగిస్తోంది.
అవును.
మన అన్వేషణ అంతా మనస్సులోనే,
ఆ,
అంత మనస్సులోనే మనం అన్వేషిస్తున్నాం.
ఆ,
మనస్సులో మనస్సులో మనసుతో అన్వేషణ కాదు, మనస్సు అంటే ఏమిటా అని శోధించు,
ఆ,
అప్పుడు మాయమవుతుంది.
ఆ,
నీ మనసులో ఉన్న భావాల్ని మంచి చెడ్డల గురించి మనం మాట్లాడుకుంటున్నాం, వాటి గురించి కాదు మనం అన్వేషించడం, వెతకడం, తెలుసుకోవడమును.
ఆ, ఆ, ఆ,
ఇవన్నీ కలిగిన మనస్సు ఏది
ఆ, ఆ,
అని మనస్సుని శోధించు, అప్పుడు మనస్సు మాయమైపోతుంది.
ఉమ్, ఉమ్,
అసలు మనస్సు అనే వస్తువు ఏదీ లేదు.
ఉమ్,
తలంపులు అలా ఊరుకు ఊరికే కలుగుతూ ఉంటాయంతే.
ఆ,
కనుక దాన్ని పుట్టు చోటుని ఊహించి దానిని మనస్సు అంటాం.
ఆ,
అందుకే చూస్తే అలా అంటామంటే అక్కడ అసలు మనస్సు అని ఏ వస్తువా లేదు.
ఆ, ఆ,
ఊరికి ఊరికే తలంపులు అలాగే అలా కలుగుతూ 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 పోతూ ఉంటాయి.
ఆ,
కాబట్టి దాన్ని పుట్టుచోటుని ఫలానా చోటు అని నువ్వే ఊహించి
ఆ,
దానిని మనస్సు అని అన్నామంతే.
అది
కానీ తరచి నిజంగా తరచి చూస్తే అట్టి దేవుని అక్కడ ఉండదు.
ఉమ్,
చూస్తే
ఉమ్,
ఇప్పుడు తలంపులు అదృశ్యమయ్యాక ఇక మిగిలి వెలిసి ఉండేది నిత్యశాంతి అని నీకే తెలుస్తుంది.
ఉమ్,
తల తలంపాగిందా మిగిలి ఉండేది నిత్యశాంతే అని నీకే అనుభవం వస్తుంది అన్నారు భగవాను.
ఉమ్, శాంతి.
శాంతి అంటే ఎలాగా, నాకు శాంతి ఎలా వస్తుంది అన్నారు కదా మరి దానికి.
ఉమ్,
అయితే పృచ్ఛకుడు అన్నాడు, బుద్ధి అంటే ఏమిటి అని అడిగాడు. ఇప్పుడు మనస్సు అన్నారు ఆలోచించే వివక్షించే శక్తి.
ఉమ్,
ఆలోచించగలగడము, వివక్ష, ఇది అవునా ఇది కాదా, ఇది మంచా ఇది చెడ్డా అని విమర్శించే శక్తి.
ఉమ్,
ఇవన్నీ వట్టికి పేర్లే. అహంకారము, మనస్సు, బుద్ధి అన్ని ఊరికి ఆ పేర్లు అంతే.
ఉమ్,
ఎవరి మనస్సు, ఎవరి బుద్ధి, ఇవన్నీ అహంభావనకే.
ఉమ్,
బుద్ధి అన్నా మనస్సు అన్నా ఇవన్నీ అహంభావన యొక్క పేర్లే.
ఉమ్,
అహంభావన అంటే నేను అన్న తలంపు.
ఆ,
ఈ నేను అన్న ఈ తలంపు రూపమైన అహమిక నిజమా?
ఉమ్, కాదు.
అది నిజమై కూర్చుని ఇంత విన్యాసాలు చేస్తోంది, ఎప్పుడు దాన్ని ప్రశ్నించక.
అవును.
కాబట్టి ఇది నిజమా అని చూస్తే కాదే.
ఉమ్,
ఆ అహమికనే మనం తెలియక మనస్సు అని బుద్ధి అని అనుకుంటున్నాం అంతే.
ఉమ్,
అంటే ఆ తలంపునే మనస్సని బుద్ధి అని నిశ్చయిస్తున్నప్పుడు బుద్ధి అని, సంకల్పిస్తున్నప్పుడు మనస్సని, ఇస్తున్నప్పుడు చిత్తమని, ఈ అహంకార ఈ అహంభావాన్నే నేనన్న తలంపునే ఇన్ని పేర్లు పెట్టి పిలుస్తున్నాం మనం. ఇన్ని లేవు, అసలు ఉన్నది అహంభావనే. ఆ భావన కూడా ఎవరా అని చూస్తే అది లేనిదే.